వైశాఖ పౌర్ణమి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసమే వైశాఖ మాసం. మాసాలలో వైశాఖ మాసం ఎంతో విశిష్టమైనది. వైశాఖ పౌర్ణమి రోజు మహావిష్ణువును ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఈ చెట్టును తాకితే చాలు నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. మీకున్న నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. కాబట్టి ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసము అనే పేరు వచ్చింది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలలో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానముంది. ముఖ్యంగా ఈ మాసంలో ఆచరించేటటువంటి స్నాన, పూజ, దాన ధర్మాల వల్ల మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం లభిస్తుందని పురాణ కథనం. వైశాఖ పూర్ణిమకు మహావైశాఖి అనే పేరు వ్యవహారంలో కనబడుతుంది. సంపూర్ణమైనటువంటి వ్రతమిది. ఈరోజు ఆధ్యాత్మిక సాధకులు ఏం చేసినప్పటికీ అధిక ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సంవత్సరంలో ప్రధానమైన కాలాలలో రెండు ఋతువులుగా చెప్తారు. అవి వసంత ఋతువు, శరదృతువు. శరదృతువు ఆశ్వయుజ కార్తీక మాసంలో వస్తుంది. వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాలలో వస్తుంది. ఈ రెండు ఋతువుల్లోనూ భగవత్ ఆరాధనకు ప్రత్యేక స్థానముంది. ఈ రెండు ఋతువుల్లో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేయడం జరుగుతుంది. సమ ప్రాధాన్యం ఈ రెండిటికి మనకు సంవత్సరంలో కనబడుతుంది. వాతావరణంలోనూ రెండిటిలోనూ ఒక విధమైన సమలక్షణం కనబడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణం చేతనే ఈ రెండు ఋతువుల్లో వచ్చిన పూర్ణిమలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ రెండు ఋతువుల్లో మనకు మొత్తం 4 పూర్ణిమలు వస్తాయి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ 4 పూర్ణిమలకు ప్రత్యేకమైన ఆరాధనలు చేసి సంపూర్ణమైనటువంటి యజ్ఞ ఫలాన్ని మనం పొందవచ్చని శాస్త్రవచనం. వైశాఖ మాసానికి వేద శాస్త్ర రీత్యా మాధవ మాసము అనే పేరు. ఋతురాజైన మాసాలలో ఇది రెండవ నెల. దైవశక్తి పరంగానూ ఎంతో ముఖ్యమైనదని ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి. స్నాన, దాన, జప హోమాదులకు సమ ప్రాధాన్యం కలిగిన ఈ మాసమంతా ఎంతో మహిమాన్వితమైనది.
ప్రత్యేకించి ఈ మాసంలో పూర్ణిమకు ఒక వైశిష్టం ఉంది. మాసశక్తి అంతా ఈ పూర్ణిమలో కేంద్రీకృతమై ఉంటుంది. ఇది ఎంతో మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. మాసమంతా సాధన చేయలేని వారు ఈ ఒక్క రోజైనా, అంటే వైశాఖ పూర్ణిమ రోజైనా నియమబద్ధంగా చేసే సాధనలు శీఘ్రంగానూ పూర్ణంగానూ ఫలితాన్ని ఇస్తాయని, అందుకే దీనికి మహావైశాఖి అని శాస్త్ర వ్యవహారమని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు చేసే దానానికి విశేష ప్రాధాన్యత ఉంది. గ్రహదోషాలు తొలగించుకోవడానికి, అరిష్టాలను నివారించడానికి జలదానం, వస్త్రదానం చెయ్యాలని మన పెద్దల మాట. బాటసారులకు జలం, శీతల పానీయాలు సమర్పించిన వారికి తాపహరణం కలుగుతుందని పురాణ వచనం. వసంత పూర్ణిమలో వైశాఖి రెండవది కనుక దానికి మరింత ప్రత్యేకత ఉంది. మహాత్ములు వసంతం వలె లోకహితం కోసం సంచరిస్తూ ఉంటారని వివేక చూడామణిలో ఆదిశంకరులు తెలియచేశారు. వసంతం చిగురింతలతో, పూలతో, పళ్లతో వనాలకు పచ్చితనాన్ని, సౌవల్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రాణులకు మేలు కలిగిస్తుంది. తానేమీ ఆశించదు. అదేవిధంగా మహాత్ములు కూడా తమ జ్ఞానంతో, స్వార్థరహితమైన సహాయంతో, అనుగ్రహంతో లోకానికి మేలు కలిగించడానికే సంచరిస్తారు. ఈ వైశాఖ పూర్ణిమకే జ్ఞాన పూర్ణిమ అని సృష్టమవుతుంది. మందర పర్వతానికి ఆధారశక్తి స్వరూపంగా ఉపాసించి ఆదికూర్మం అవతరించిన పుణ్యతిథి ఇది. మంగళకరమైన గౌరీదేవిని ఆరాధించే పూర్ణిమ ఇది. ఈ వైశాఖ పూర్ణిమ రోజున బుద్ధ పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ రోజు ఆధ్యాత్మిక సాధనలో చేయడం ద్వారా అధిక ఫలితాలు పొందవచ్చని చెప్తూ ఉంటారు. ఈ రోజున గౌతమ బుద్ధుడు జన్మించాడని, అలాగే ఇదే రోజున జ్ఞానోదయం కలిగిందని చెప్తూ ఉంటారు. బుద్ధుడు భూమండల ప్రభువైన సనత్ కుమారులు పరమగురువుల పరంపర మధ్య వారధిగా ఉంటాడని, అందువల్లే వైశాఖ పూర్ణిమ బుద్ధ పూర్ణిమగా ప్రసిద్ధి చెందిందని, భూమండల ప్రభువు ఆవాసమైన ఉత్తర హిమాలయాల్లో నెలకొని ఉన్న శంబల కేంద్రం ప్రేరణ వస్తుందని, దశావతారమైన కల్కి శంబల గ్రామం నుంచి అవతరిస్తాడని భాగవత పురాణంలో ఉంది. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. శ్రీ మహావిష్ణువును ఈ రోజు తులసీ దళాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈ రోజు ఉదయం లేవగానే తల స్నానం చేసి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే కలిగే పుణ్యం అనంతం. మనం ఏ విధంగా అయితే కార్తీక మాసంలో కార్తీక పురాణం చదువుతామో, వింటామో, అలాగే వైశాఖ మాసంలో వైశాఖ పురాణం చదవడం, వినడం మరీ ముఖ్యంగా.
ఈ పురాణం చదవడం, వినడం వల్ల విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. వైశాఖ పురాణం విన్నా చాలు, అటువంటి వారి పాపాలన్నీ నశించి అనంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎవరికైనా గొడుగును, విసిని కర్రను, పాద రక్షలను, నీటితో నిండిన కుండను దానం చేస్తే వారి పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైశాఖ పూర్ణిమ మహాశక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు చంద్రుణ్ణి ఆరాధించడం, చంద్రుడికి నివేదన చేయడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు చంద్రుణ్ణి పూజించడం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్లిపోతుంది, ధనం నిలుస్తుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి, రుణ విముక్తి కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడితే అటువంటి వారి కోరికలు త్వరగా నెరవేరతాయి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్లిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఈరోజు తులసి మొక్కను, రావి చెట్టును పూజిస్తే సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తులసికోట ముందు ఆడవారు గులాబీ పువ్వులను ఉంచి 9 వత్తులు విడివిడిగా వేసి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే తులసీమాతకు 9 వత్తుల దీపమంటే చాలా ఇష్టం. ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే వేప చెట్టు. వేప చెట్టు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. పౌర్ణమి అమావాస్య తిథుల్లో మహాలక్ష్మిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును పౌర్ణమి రోజు తాకితే చాలు, మీకున్న నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. కాబట్టి ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వేప చెట్టు మొదట్లో కొంచెం నీటిని పోయండి. తరువాత వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి వేప చెట్టును తాకి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే చాలు, మీకు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. భారతదేశంలో పూజలు అందుకుంటున్న అత్యుత్తమమైన చెట్టు వేప చెట్టు. దీనిని భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. ఎవరైతే ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తారో వారికి శుభం కలుగుతుంది.
వేప చెట్టు ఎంతో పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి చరకుడు అర్థశాస్త్రంలో వివరించాడు. ఆయుర్వేదంలో కూడా చరక సంహిత, సుశ్రుత సంహిత వంటి గ్రంథాలలో వేప చెట్టు గురించి అనేక రుజువులు ఉన్నాయి. వేప చెట్టుకు ఇటువంటి విశేష గుణాలు రావడానికి అమృతం ఆ చెట్టుపై పడినట్లు పురాణ వివరణ ఉంది. గరుత్మంతుడు తన తల్లి దాస విముక్తి కొరకు అమృతాన్ని తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ కథ కూడా ఉంది. అదేవిధంగా దేవతల వైద్యుడైన ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, వరుసగా 3 వేప చెట్లు పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుంది అనే నమ్మకం కూడా ఉంది. రాక్షసులు సూర్యుణ్ణి వేటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయాన్ని ఈ చెట్టే ఇచ్చింది కాబట్టి ఈ చెట్టును నాటితే సూర్యలోకానికి చేరుకుంటారు అనే నమ్మకం. ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడట. దీంతో కోపగించిన పార్వతీదేవి మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే, కాబట్టి దేవతలంతా వృక్షాలుగా మారిపోండి అని శపించిందట. దీనితో దేవతలంతా వివిధ వృక్షాలుగా అవతరించారు. వారిలో శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగా, ఆయన భార్య అయిన లక్ష్మీదేవి వేప చెట్టుగా మారారు. ఇది పురాణ కథ. అందుకే వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. అందువల్లే లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును నాటి దానికి రావి చెట్టుకి వివాహం కూడా చేస్తారు. ఉత్తర భారతదేశంలో వేప చెట్టును నీమాలీదేవి అని పిలుస్తారు. అందుకే రావి చెట్టును పురుషుడిగా, వేప చెట్టును స్త్రీగా భావించి హిందువులు ఎక్కువగా పూజలు చేస్తారు, వివాహాలు చేస్తారు. ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషాలు తొలగిపోతాయని, దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఎవరైతే వేప చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో వేప వృక్షానికి ఉన్న ప్రాధాన్యత అత్యంత విశేషమైనది. ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో అలాంటి వారు ఆరోగ్యవంతులుగా ఎక్కువ కాలం జీవిస్తారని ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు తెలియచేశాడు. వేప చెట్టు గొప్పతనం గురించి వివరించే ఒక కథ ఇప్పుడు తెలుసుకుందాం.
పూర్వం మలయాళ దేశంలో జామరిన్ అనే రాజు ఉండేవాడు. ఆయన ఒకసారి తన రాజ్యమంతటా చింత చెట్టు నాటించడానికి ఆ పనికి తన మంత్రిని ఉపయోగించాడు. ఆ రాజ్యంలో నంబియార్ అనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంలో నంబియార్కు పెట్టింది పేరు. ఆ కాలంలో ఢిల్లీ పాదుషా దగ్గర ఉండే అరబ్బీ హకీం ప్రకృతి వైద్యంలో అద్భుత ప్రజ్ఞ కలవాడు. నంబియార్ కూడా దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని ప్రజలు చెప్పుకునేవారు. రాజు దేశమంతటా చింత చెట్లు నాటిస్తున్నాడని తెలియగానే నంబియార్ రాజు దగ్గరకు వెళ్లి ఇలా పలికాడు. రాజా, చింత చెట్లు నాటించవద్దు. అవి ప్రస్తుతం చాలానే ఉన్నాయి కదా. వేప చెట్లు నాటించండి. అలా చేస్తే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, అంటువ్యాధులు దరిచేరవు అని తెలియచేశాడు. దానికి రాజు ఒప్పుకోక ఇలా అన్నాడు. చింత చెట్లు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. చింతపండుకు మంచి గిరాకీ ఉంది. చింత చెట్టుతో చేసినవి శ్రేష్టమైనవి. చింత చిగురు, చింత పువ్వు ఎంతో రుచిగా ఉంటాయి. దారుల వెంట చింత చెట్లు నాటితే ఎవరి పోషణ అవసరం లేకుండానే అవి బ్రహ్మాండమైన చెట్లుగా పెరిగి ప్రయాణికులకు చల్లని నీడనిస్తాయి. వేప చెట్టు వల్ల ప్రయోజనం ఏమిటి అని రాజు అన్నాడు. ఈ మాటలకు నంబియార్ రాజుకు ఎదురు చెప్పకుండా వెనుతిరిగి వెళ్లిపోయాడు. అలా వెళ్తూ వెళ్తూ మంత్రి ఇంటికి చేరుకున్నాడు. మంత్రి నంబియార్కు స్వాగతం పలికాడు. అప్పుడు నంబియార్ మంత్రి వైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు మంత్రిగారు నవ్వుతూ, ఎందుకు మీరు అలా నన్ను పరీక్షగా చూస్తున్నారు? మీ దయవల్ల నా ఆరోగ్యానికి ఎటువంటి లోపం లేదు అన్నాడు. దానికి నంబియార్ గంభీరంగా, ఇప్పుడేమీ లోపం లేదు, కానీ 6 మాసాలలో మీకు భయంకరమైన జబ్బు చెయ్యబోతుంది. సకాలంలో దానికి తగిన చికిత్స చెయ్యాలి, లేకపోతే చాలా ప్రమాదం అన్నాడు. నంబియార్ మాటలకు మంత్రి కంగారుపడి, అయితే తక్షణమే వైద్యాన్ని ప్రారంభించండి అన్నాడు. దానికి నంబియార్ ఇలా పలికాడు. ఈ వ్యాధి వైద్యానికి లొంగేది కాదు. మీరు వెంటనే బయలుదేరి ఢిల్లీలో పాదుషా దగ్గర ఉండే హకీంని చూడడం మంచిది అన్నాడు. దానికి మంత్రి ఇలా అన్నాడు. అంత దూరం ఏదో విధంగా కష్టపడి వెళ్తే మాత్రం ఆయన నన్ను సరిగ్గా చూస్తాడా అన్నాడు. దానికి నంబియార్ ఇలా అన్నాడు. హకీం గారికి అటువంటి తేడాలేమీ లేవు. ఆయన ఎంత పేదవాడు వచ్చినా ధనవంతుడు వచ్చినా ఒకేలా ఆదరిస్తాడు. మీరు వెంటనే బయలుదేరడం మంచిది అన్నాడు. వ్యాధి విషయంలో నంబియార్ చెప్పిన మాటలకు తిరుగులేదు కాబట్టి మంత్రి సెలవు తీసుకుని ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఆయన బయలుదేరే సమయంలో నంబియార్ ఒక సలహా ఇచ్చాడు. మీరు దారిలో ప్రయాణం చేసే సమయంలో చింత చెట్టు నీడలోనే విశ్రమించండి. చింత చెట్టు తోపుల్లోనే పడుకోండి.
చింత చెట్టు పుల్లతోనే దంతాలు తోముకోండి. మీ వంట చింత చెట్టు కట్టెలతోనే చేయించుకోండి అన్నాడు. ఇక మంత్రి నంబియారిచ్చిన సలహాను అక్షరాలా పాటిస్తూ తన సపరివారంగా ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఇంకా ఢిల్లీకి చేరే లోపలే ఆయన ఆరోగ్యం పాడవడం ప్రారంభమైంది. బలహీనత ఏర్పడింది. శరీరం చిక్కి పాలిపోసాగింది. ఆహా, నంబియార్ ఎంత తెలివైన వైద్యుడు, ఈ రోజు వచ్చిన అనారోగ్యాన్ని ఆ రోజే పసిగట్టాడు అనుకుంటూ మంత్రి అత్యంత అనారోగ్య పరిస్థితుల్లో ఢిల్లీకి చేరుకున్నాడు. ఆయనకు హకీం గారి దర్శనం చాలా సులువుగా లభించింది. మంత్రి చెప్పిందంతా విని హకీం ఈ విధంగా అనుకున్నాడు. చింత చెట్ల వల్ల ప్రయోజనం లేదనే విషయాన్ని రుజువు చేయడానికి నంబియార్ మంత్రిని తన వద్దకు పంపించాడని ఊహించాడు. ఇక మంత్రితో హకీం ఇలా అన్నాడు. మీ వ్యాధి గొప్పదే, కానీ చికిత్స చాలా సులువైనది అని పలకగానే మంత్రి అదేమిటో సెలవియ్యండి అన్నాడు. వెంటనే హకీం ఇలా చెప్పాడు. మీరు వెంటనే బయలుదేరి మీ దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు వేప చెట్ల నీడలోనే విశ్రమించండి. వేప చెట్ల మండలంతో ఇసురుకోండి. వేప చెట్ల పుల్లతోనే దంతాలు తోముకోండి. వేప చెట్ల పుల్లతోనే వంటలు చేసుకోండి. ఇంతకంటే మీ వ్యాధికి మరొక చికిత్స అవసరం లేదు. నా తరపున నంబియార్ గారికి 1000 సలాములు చెప్పండి. ఇక వెళ్ళిరండి అన్నాడు. ఇక మంత్రి సపరివారంగా స్వదేశానికి బయలుదేరాడు. ఇక హకీం చెప్పినట్లు వేప చెట్టు నీడలోనే పడుకునేవాడు. వేప చెట్ల గాలిని పీలుస్తూ తన ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోగలిగాడు. ఇక మంత్రి స్వదేశానికి చేరేసరికి పూర్వం కన్నా రెట్టింపు బలము, కళ ఆయనలో కనబడ్డాయి. మంత్రి ఇల్లు చేరగానే నంబియార్ ఆయన్ని చూడ్డానికి వచ్చాడు. అప్పుడు మంత్రి తన అనుభవాన్ని నంబియార్తో చెప్పాడు. దానికి నంబియార్, తక్షణమే రాజుగారి వద్దకు వెళ్దాం, మీ అనుభవాల గురించి మనం తక్షణమే రాజుగారికి విన్నవిద్దామన్నాడు. ఇక ఇద్దరూ కలిసి రాజు దగ్గరకు వెళ్లారు. రాజు మంత్రి అనుభవాలు విని ఆశ్చర్యపోయాడు. ఇంతలో నంబియార్ ఇలా అన్నాడు. ఇందులో నా తప్పు చాలా ఉన్నందుకు మీ ఇద్దరూ నన్ను మన్నించాలి. మంత్రిగారికి ఏ జబ్బు లేకుండానే నేను ఆయన్ని ఢిల్లీ ప్రయాణం చేయించాను. చింత చెట్టు కన్నా వేప చెట్టు మంచిది అని నిరూపించడమే నా ఉద్దేశం అని నంబియార్ వేప చెట్టు మహిమ గురించి రాజుకు మంత్రికి చెప్పాడు. రాజా, ఇప్పటికైనా ప్రజల మేలు కోరి చింత చెట్లు నాటడం మాని వేప చెట్లు నాటించండి అని వేడుకున్నాడు.
అందుకు రాజు చింత చెట్ల కన్నా వేప చెట్ల మహిమ తెలుసుకుని దేశమంతటా వేప చెట్లు నాటించాడు. అందుకే వేప చెట్టును హెర్బల్ డాక్టర్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకు అంటే వేప చెట్టు ఆకుల నుండి పూత వరకు అన్ని భాగాలు ఔషధాల్లో ఉపయోగిస్తారు. దాదాపు 400 సంవత్సరాల క్రితం నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. వేప చెట్టును సర్వరోగ నివారణగా పిలుస్తారు. వేప చెట్టు గాలిలోని వైరల్ బ్యాక్టీరియాను నశింపచేసి మనకు ఆరోగ్యాన్ని పెంచుతుంది. మన తెలుగు సంవత్సరాది ఉగాది రోజు వేపపూత బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి తినాలని శాసనాలు చెబుతున్నాయి. అంటే వేపపూత బెల్లం కలిపి తినడం వల్ల మనిషి శరీరం వజ్రంగా మారుతుంది. అంత ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. వేప పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు తొలగిపోతాయి. ఇలా దంతాలు తోమే సమయంలో ఆ ఆకుల రసం పొట్టలోకి వెళ్ళడం వల్ల లోపల ఉన్న చెడు అంతా బయటకు పోతుంది. అంతర్గత అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. అంతేకాదు, పళ్ళు తెల్లగా దృఢంగా మారతాయి. మీకు 100 సంవత్సరాలు వచ్చినా దంతాలు దృఢంగానే ఉంటాయి. అమ్మవారు సోకినప్పుడు వేపాకుల మీద పడుకోబెడితే నయమవుతుంది. వేప చెట్టు గాలిలోని కాలుష్యాన్ని నివారించి మనకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వేప చెట్టు సమీపంలో ఎవరైతే నివసిస్తారో అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. వారానికి ఒకసారి పరగడుపున 7 వేప చిగుళ్ళు నూరి ఉండచేసి మింగి పావు కప్పు పెరుగు సేవిస్తే కడుపులో మరియు పేగుల్లోని వివిధ రకాల క్రిములు చనిపోతాయి. వేప చిగుళ్ళు పసుపు సమానంగా కలిపి లేపనం చేస్తే దురదలు దద్దుర్లు నయమవుతాయి. కాబట్టి వేప చెట్టు అంత గొప్పది అని పరిశోధనలు కూడా తెలియచేస్తున్నాయి. ప్రపంచంలోని శాస్త్రవేత్తలంతా వేప చెట్టుపై అనేక పరిశోధనలు చేసి ఇంతకు మించిన చెట్టు ఈ భూమండలంలోనే లేదని ఎంతో గొప్పగా చెప్పారు. అంత విశేషమైనది వేప చెట్టు మహిమ. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఎవరైతే వేప చెట్టును చూసి నమస్కారం చేసి ఈ ఒక్క మాటను అనుకుంటారో అలాంటి వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ మాట ఏంటి అంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మాటను 3 సార్లు అనుకుంటే చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కలిగి రుణ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. ఓం లక్ష్మీ నారాయణాయ నమః.